కనుక చాలా మంది అననీయ సప్పీరా కానీ, గాలిడే సీమోను కానీ, ఇస్కరియోతు యూదా కానీ, గెహజీ కానీ, వీళ్ళందరూ పరిచర్యలోనికి ఉండకుండా గృహ నిర్వాహకత్వం నుండి తీసివేయబడటానికి గల కారణం ఏంటి అంటే ధనం. నేను అన్ని వీళ్ళందరినీ ఏం చేసింది ధనం? ధనానికి దాసులు కావాలనుకున్నారు కనుకనే దేవునికి దాసులుగా ఉండకుండా విడిచిపెట్టబడ్డారు. అవునా కదా? మీరు అన్యాయపు సిరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అవసరమే అయినా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కరెంట్ అవసరమేనా? కరెంట్ దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు అయితే ఎలా ఉండిద్ది? షాక్ కొట్టి మాడి మస మసైపోతావు. అవునా కదా? అలాగే డబ్బు కూడా నిన్ను నాశనం చేసిద్ది. నువ్వు ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవాలి. దాని దగ్గర నువ్వు నమ్మకంగా ఎప్పుడైతే కొనసాగుతావో, అందుకే మోషే గారు వే లక్షల మంది ప్రజల్ని ఎల్- ఎందుకు అప్పగించాడో తెలుసా? మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.